ఎక్కడైనా లోతట్టు ప్రాంతాలు ఉండి సమస్య వస్తుందంటే ఆ కుటుంబాలను తక్షణమే సేఫ్ జోన్కి తరలించాలి అదేవిధంగా రిలీఫ్ క్యాంప్లను కూడా నిర్వహించి వాళ్ళకి కావాల్సిన ఫుడ్ కానీ మెడిసిన్స్ కానీ ఏదైనా సమస్యలు వచ్చినా కూడా గా వాళ్ళని చేయాలి ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగడానికి లేకపోతే సంపద నష్టం జరగడానికి అవకాశం లేకుండా అప్రమత్తం ఉంచాలి ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగడానికి వీల్లేదు అదేవిధంగా ఈ ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ ఎవరంటే వాళ్ళకి సహాయం అందించడానికి కలెక్టర్లు వీళ్ళందరూ కూడా లోకల్గా మీ దగ్గర ఉండే ఫండ్స్ డిజాస్టర్ ఫండ్స్ నుంచి ఇమ్మీడియట్గా వాడుకోండి చీఫ్ సెక్రటరీ గారితో కూడా ఏదైనా ఉంటే గా ఫండ్స్ రిలీజ్ చేయడానికి వాటి దగ్గర వెల్కమ్ ఆలోచించడం లేదు ప్రజలకు సహాయం అందించడానికి అవసరమైన నిధులను కలెక్టర్లు ఖర్చు పెట్టండి దాంతో బ్రీ చేసుకోండి అదేవిధంగా ఎనర్జీ డిపార్ట్మెంట్కు ఈ ఈ రకాలు కానీ వర్షాలు వచ్చినప్పుడు కరెంటు డిస్కనెక్ట్ అయ్యి పోరు వాడుకోవడము ట్రాన్స్ఫార్మర్లు కాల్పోవడము జరుగుతుంది ఎక్కడికక్కడ అప్రమత్తం ఉంచాలి ఎక్కడ రిస్టోర్ చేయాలి మొబైల్ ట్రాన్స్ఫార్మర్స్ రెడీగా పెట్టుకోవాలి ఎక్కడికక్కడ పవర్ చేయాలని అవసరమైతే ఇచ్చేయండి పవర్ రిస్టోర్ చేయకపోతే అవసరమైతే జనరేటర్స్తోనైనా కూడా మీరు వాళ్ళని అప్రమత్తం చేసి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఎక్కడైనా విద్యుత్ కానీ లేకపోతే తాగునీటి కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ వీటి అన్నిటిని మీరు అప్రమత్తం చేసుకోవాలి నిరంతరం పర్యవేక్షిస్తుండాలి ఒక డిపార్ట్మెంట్ నాకు తెలుసు ఒక డిపార్ట్మెంట్ తెలియదని కానీ ఫైర్ డిపార్ట్మెంట్ కానీ నేషనల్ డిజాస్టర్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే స్టేట్ డిజాస్టర్ ఇప్పుడు మనం సొంతంగా స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా మొత్తం అంతా ట్రైనింగ్ ఇచ్చి ఆల్మోస్ట్ థౌజండ్ ఫోర్స్ మనం ట్రైనింగ్ ఇస్తున్నాం దాదాపుగా రెండు వేల మంది అందుబాటులో ఉండు ఏ ఏరియాలలో ఏ జిల్లాలలో అత్యధికంగా వర్షం పడే అవకాశం ఉందో ఆ ఏరియాలను పూర్తిగా మీరు ముందే గుర్తించి వీళ్ళని అక్కడికి తరలించండి ఒకవేళ ఎక్కడైనా అత్యంత అత్యవసర పరిస్థితులు ఏదంటే ఏ పూర్తి చేయడానికి అవసరమైన హెలికాప్టర్లు కానీ వీటిని కానీ ఆర్మీ నుంచి కానీ ఏదైనా చేసుకునే కూడా మీరు ముందే కోఆర్డినేషన్ చేసి పెట్టుకోవాలి డిజాస్టర్ నుంచి అరవింద్ కుమార్ గారు అదేవిధంగా చీఫ్ సెక్రటరీ గారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో కూడా ప్రాపర్గా పెట్టుకోవాలి లాస్ట్ టైం మనకు ఊహించని విధంగా ఖమ్మం జిల్లాలో రెండు గంటలలో నలభై రెండు సెంటీమీటర్ల వర్షం పడింది దాదాపు దాంట్లో పూర్తిగా అతలాకుతలం అయిపోయింది ఖమ్మం దాంట్లో కొత్త కలెక్టర్లు వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో అక్కడ సహాయం అందించకపోవడం వల్ల కొంత నష్టం జరిగింది ఈసారి అట్లాంటి తప్పిదాలు జరగడానికి వీల్లేదు అందరు కలెక్టర్లను అలర్ట్ చేస్తున్నా చీఫ్ సెక్రటరీ గారికి కూడా నేను ఆదేశాలు ఇస్తున్నా ఎక్కడెక్కడైతే ఈ జిల్లాలో అత్యధికంగా వర్షం ఇప్పుడు వాతావరణం శాఖ ఇచ్చిందో మీరు స్పెషల్ ఆఫీసర్ని డెప్యూటీ చేయాలి సీనియర్ ఐఏఎస్ అని అంతకుంటే అక్కడ కలెక్టర్గా పనిచేసిన వాళ్ళను లేకపోతే ఆ ప్రాంత పట్ల పూర్తి స్థాయిలో అవగాహన ఉన్న వాళ్ళను కొంత పర్యవేక్షణ కోసం అధికారులను నియమించడంతో కూడా ఏమైందంటే ఆ కలెక్టర్కి హెల్పింగ్ హ్యాండ్ లాగా ఉంటుంది కింద సిస్టమ్ కూడా రన్ చేయడానికి ఉంటుంది కాబట్టి రాబోయే డెబ్బై రెండు గంటలు ఈ విధంగా తీసుకోండి అదేవిధంగా అన్ని శాఖలకు సంబంధించిన ఉద్యోగుల సెలవులను అన్నింటినీ కూడా రద్దు చేయండి అందరూ డ్యూటీలో చేరాల్సిందే అదేవిధంగా మీరు హెల్ప్ లైన్ ఒక ఇది చేయండి హైదరాబాద్కి గ్రేటర్ హైదరాబాద్ ఈ ప్రాంతానికి హైదరాబాద్ కానీ రూరల్ కానీ ఒక మీరు హెల్ప్ లైన్ అత్యవసరంగా హెల్ప్ లైన్ కూడా ఒకటి అనౌన్స్ చేసి ప్రజలకు అందుబాటులో పెట్టండి ఎమర్జెన్సీ కాల్స్ ఏమన్నా ఉంటే తీసుకోవడానికి అవసరమైన చర్యలు తీసుకోవడానికి ఇది చేసుకోవాలి మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా మీరు మెడిసిన్స్ కానీ ట్రీట్మెంట్ కానీ ఎమర్జెన్సీలో ఎవరికైనా ఏమన్నా అయితే అత్యవసరంగా వాళ్ళకి ట్రీట్ చేయడానికి కూడా డాక్టర్లను అందరినీ కూడా మీరు అప్రమత్తం చేసి పెట్టుకోవాలి ఎక్కడైనా ఏదైనా యాక్సిడెంట్ కానీ ఇన్సిడెంట్ కానీ లేకపోతే ఏదైనా పరిస్థితుల్లో ఎమర్జెన్సీ ఎవరికైనా వైద్యం అందించాల్సి వచ్చినా మెడిసిన్స్ చేయాల్సి వచ్చినా ఏది చేయాల్సి వచ్చినా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా కంప్లీట్గా అప్రమత్తంగా ఉండాలి కావాల్సిన అన్ని వసతులను మీరు ఏర్పాటు చేసుకోండి అదేవిధంగా చివరగా గ్రేటర్ హైదరాబాద్ అంటే రాచకొండ కావచ్చు సైబరాబాద్ కావచ్చు హైదరాబాద్ మేజర్ ఇక్కడనే వర్ష అత వర్షాలు వర్షాలు నీళ్ళంతా రోజు మీకు రావడం దాంట్లోని లోతట్టు ప్రాంతాలు కాలనీలు మునడం మనం మూసి పరివాహక ప్రాంతంలో కూడా ప్రమాదాలు జరగడం గతంలో నాగోళ్ళు ఎల్పీ నగర్ ప్రాంతంలో మనుషులు కొనుకపోయిన సంఘటనలు ఉన్నాయి కాబట్టి పోలీస్ కమిషనర్లు కూడా అక్కడ జనాలను కోక్కుంటా ఎక్కడైతే ప్రమాద స్థాయికి డీలు చేయకుంటో అక్కడ ట్రాఫిక్ను ప్రజల్ని పోటీకుండా ఆపడానికి పోలీస్ ఫోర్సెస్ కూడా పెట్టాలి సిటీ ట్రాఫిక్ను చేయడానికి ఫిజికల్ పోలీసింగ్ కూడా అవసరం ఉన్నతాధికారులు కూడా ఫీల్డ్ మీద ఉండాలి ఉన్నతాధికారులు పర్యవేక్షిస్తున్నారంటే మిగతా వాళ్ళందరు కూడా వస్తారు కాబట్టి రెగ్యులర్ పోలీసు కూడా ఈ దీంట్లో భాగస్వామ్యం తీసుకోవాలి నాట్ ఓన్లీ ట్రాఫిక్ పోలీస్ నార్మల్ టైంలో ట్రాఫిక్ పోలీస్ విల్ టేక్ కేర్ ఆఫ్ ట్రాఫిక్ రెగ్యులేషన్ రెగ్యులరైజేషన్ కానీ ఇది స్పెషల్ సిచ్యువేషన్ కాబట్టి రెగ్యులర్ పోలీస్ లాండ్ ఆర్డర్ పోలీసులు కూడా ఈ మూడు కమిషనర్ అయిన కింద అందరినీ అప్రమత్తం చేసి పోలీసులు అందరూ కూడా ఉండాలి కంట్రోల్ రూమ్లో కూడా కంట్రోల్ రూమ్ ఇన్ఛార్జ్లకు కంట్రోల్ రూమ్లు ఉన్న వాళ్లకు ఎప్పటికప్పుడు సిటీ అంతా ఏరియాలో ఉందో అత్యవసరమైన పరిస్థితులను ఇచ్చేసుకొని వాళ్ళందరినీ అప్రమత్తం చేసుకుంటూ పోతుండాలి అదేవిధంగా హైదరాబాద్ నుంచి మీరు ఈ ఎఫ్ఎం రేడియోలకు వీటికి కూడా అలర్ట్స్ ప్రకటించండి వాళ్ళకి చెప్తే వాళ్ళు ట్రాఫిక్తో పాటు ఎక్కడ పెరుగు వర్షపాతం ఉంది ఎక్కడ బ్రిడ్జిలు ఉన్నాయి ఎక్కడ బ్రిడ్జిలు లేకపోతే మొత్తము అక్కడ పోవడానికి అవకాశం లేని ప్రాంతాలు ఉంటే కూడా వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసి రేడియో సమాచారం కానీ టీవీలలో కూడా అలర్ట్ చేయించడం కొంత కోఆర్డినేషన్ మీడియా కోఆర్డినేషన్ అదేవిధంగా ప్రజల్ని భయపెట్టే వార్తలు కూడా ఎవరైనా ఐఎండ్ఆర్ కమిషనర్ గారు కూడా నేను సూచన చేస్తున్నా మీరు ఒక టీరుని పెట్టుకొని ఎవరైనా ఒక భయానక వాతావరణం సృష్టించడానికి తప్పుడు వార్తలు ఎవరైనా ప్రసారం చేస్తే ఇమ్మీడియట్గా ఆ ఛానల్స్ని కానీ వాళ్ళని కానీ మీరు ఇమ్మీడియట్గా అప్రమత్తం చేసి వాళ్ళకి సమాచారం అందించండి కాదు దాని వాళ్ళు ఏదని చేస్తే ఇమ్మీడియట్గా ఏం చర్యలు తీసుకోవాలని ఐఎన్పిఆర్ వైపు నుంచి కూడా దీంట్లో ఉండాలి మీరు సమాచారం లేనప్పుడు వాళ్ళు ఏదో ఒకటేస్తారు మీరే అందుబాటులో ఉండి సమాచారం తెచ్చుకొని వాళ్ళకి సమాచారాన్ని అందిస్తే వాళ్ళు వాస్తవాలను కూడా ప్రకటించే అవకాశం ఉంటుంది కాబట్టి ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ సిపిఆర్ఓ వీళ్ళందరూ కూడా సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీడియా ద్వారా కూడా ప్రజలకు చేరేటట్టు మీడియా కూడా అప్రమత్తం చేయడం మీడియా కూడా సమాచారం అందించే కార్యక్రమాలను కూడా తీసుకోవాలి వీళ్ళందరినీ కోఆర్డినేషన్ చేయడానికి చీఫ్ సెక్రటరీ గారు డీజీ గారు కమిషనర్లు మీరు ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని ఎప్పటికప్పుడు ఆ గ్రూప్లో మీరు డిస్కషన్ చేసుకొని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడానికి కూడా అవసరమైన దీంట్లో కూడా మీరు ఒక కోఆర్డినేషన్ లాగా ఉండాలి ఎందుకంటే ఒకసారి ఫోన్లో కలుస్తారు కలవరు లేకపోతే సిగ్నల్ బ్రేక్ అయ్యి ఇది అయ్యి ఏదైనా ప్రాబ్లం వస్తే కూడా మీరు ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని డిజాస్టర్ మేనేజ్మెంట్ కోసం నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్ని అడ్రస్ చేయడానికి అవసరమైన ఒక గ్రూప్ క్రియేట్ చేసుకోండి కన్సర్న్ మినిస్టర్స్ అందరు అందుబాటులో ఉంటుంది నేను కూడా అందుబాటులో ఉంటాం ఈ హైదరాబాద్ రంగారెడ్డి ఇన్ఛార్జ్ మినిస్టర్లు కూడా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటారు ఎందుకంటే ఈ ఏరియా మేజర్గా ట్రాఫిక్ ఈపి మూసి నాలా ఇవన్నీ కూడా ఇష్యూస్ ఉన్నాయి ఇద్దరు ఇన్ఛార్జ్ మినిస్టర్లు కూడా అప్రమత్తంగా ఉంటారు మీకు అందుబాటులో ఉంటారు మిగతా అధికారులు అన్నీ కూడా ప్రాపర్గా మీరు కోఆర్డినేషన్ చేసుకోవాలి చీఫ్ సెక్రటరీ గారు మీరు కూడా అన్ని డిపార్ట్మెంట్లో ఇచ్చేయండి ఇంపార్టెంట్ డిస్ట్రిక్ట్స్ హెవీ రేంజ్ ఉన్న రెడ్ అలర్ట్ ఉన్న దాంట్లో మాత్రం సీనియర్ ఆఫీసర్లను మీరు కొంతమందిని డెప్యూట్ చేయాలి దాంతో ఇలా ఉంటే తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా మీరు వాటర్ ఇంట్లో అవుట్లో క్వాలిఫ్లే చేసుకోవాలి ఎప్పటికప్పుడు గేర్ పెట్టడం కానీ లేకుంటే వాటర్ని స్టీమ్ లైన్ చేయడం కానీ ఎక్కడికక్కడ విడుదల చేయడం చేయడం కానీ ఉంటుంది మీరు చాలా వరకు ఏంటంటే ఇప్పుడు గోదావరిలో కృష్ణలో లో ఎక్కువ లేదు కాబట్టి వర్షం వచ్చినా నష్టం లేదనేదైతే ఆలోచన రీసెంట్ డేస్లో క్లౌడ్ బస్ వల్ల ఎక్కువ డ్యామేజ్ అవుతుంది ఆ వాటిని అప్రమత్తం ఉండాలి ఇప్పుడు అత్యధికంగా మన మన సిస్టమ్ అంతా ఇరవై నాలుగు గంటలకు రెండు సెంటీమీటర్లు వర్షం కురిస్తే సరిపోయే వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నాం మనం పట్టణాల కానీ రెండు గంటలలో ముప్పై నలభై సెంటీమీటర్లు వచ్చినప్పుడు మనకున్న డ్రైనేజ్ వ్యవస్థ కానీ మనకున్న రోడ్ల వ్యవస్థ కానీ సరిపోదు దాంతోనే ఏమైతుందంటే పూర్తి స్థాయిలో ఎంత మీరు అటెండ్ చేసినా మీద మొత్తం డీలు నిలిచిపోతున్నాయి ట్రాఫిట్ నిలిచిపోతుంది దాన్ని దృష్టిలో పెట్టడం వీలైనంత మేరకు చీఫ్ సెక్రటరీ గారికి సూచన చేస్తున్నా స్కూల్స్ కాలేజెస్ కూడా కఠినంగా నడపాలా హాలిడేస్ ఇవ్వాలన్నా పరిస్థితిని బట్టి ఎంచనా వేసుకోండి అదేవిధంగా ఐటీ ప్రొఫెషనల్స్ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి అవకాశం ఉంటే వాళ్ళని కూడా అప్రమత్తం చేయండి వీలైనంత మేరకు ప్రజల్ని ఓటమికి రాకుండా జాగ్రత్తగా సేఫెస్ట్ ప్లేస్లో ఉండేటట్టు డిపార్ట్మెంట్ పరంగా అప్రమత్తం చేయండి మీరు కూడా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ నేను స్పెషల్ సెక్రటరీ ఐటీ అండ్ వాళ్ళకు కూడా సంజయ్ కూడా నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నా శ్రీధర్ గారితో కోఆర్డినేట్ చేసుకొని ఐటీ కంపెనీలు కూడా వీలైతే నెక్స్ట్ రెండు మూడు రోజులు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవడానికి అవకాశం ఉంటే దాన్ని కూడా ఎగ్జామిన్ చేయమని వాళ్ళకి చెప్పండి వాళ్ళని అలర్ట్ చేయండి సైబరాబాద్ కమిషనర్ కూడా ఆ ఏరియాలో ఐటీ కంపెనీలు ఖర్చులు ఉంటాయి కాబట్టి వీలైతే అయితే సైబరాబాద్ కమిషనర్ గారు కూడా వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకొని వీలైనంత మేరకు వర్క్ ఫ్రమ్ హోమ్ అయ్యేటట్టు చూడండి దాంతోనే రోడ్ల మీదకి కొంత ట్రాఫిక్ ఉంటే హ్యాండిల్ చేయడం ఈజీ అవుతుంది స్కూల్స్ అండ్ కాలేజెస్ కూడా పరిస్థితి బాగాలేకపోతే అవసరమైతే సెలవులు ప్రకటించైనా రెండు రోజులు వాటిని లైన్ చేసుకోవడానికి అవసరమైన వాటిని కూడా మీరు చర్యలు తీసుకొని ఇచ్చేయండి దీని ప్రకారం ఏ చిన్న ప్రాణ నష్టం ఆస్తి నష్టం సంపద నష్టం ఎలాంటివి జరగడానికి వీ లేదు జంట నగరాలలో పాత భవనాలు ఏమైనా ఉంటే కూడా జనాలు అక్కడ నుంచి ఖాళీ చేయించండి చాలా కొన్ని చాలా పురాతన శిథిలావస్థకు వచ్చిన భవనాలు ఉన్నాయి ఈ అత్యధికంగా వర్షపాతం ఉన్నప్పుడు కూడిపోయి దాని కింద ప్రజలు చనిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి అట్లాంటివి ఏమైనా ఉంటే మీ జోనల్ కమిషనర్స్ని డెప్యూటీ కమిషనర్స్ని కూడా అప్రమత్తం చేసి ఆ ప్రాంతంలో ఎవరిని లేకుండా ఖాళీ చేయించండి విద్యుత్ శాఖ కూడా ఇంపార్టెంట్ చాలా వరకు హైదరాబాద్లో వర్షాలు రాగానే చెత్త కూలిపోయి కరెంటు పో పూల మీద పడి అవి కూలిపోయి కరెంటు పోయే అవకాశం ఉంది కాబట్టి ఎంబడే ఆ కరెంటును పునరుద్ధరించడానికి అవసరమైన చర్యలు కూడా తీసుకోవాలి అవసరమనుకుంటే జనరేటర్స్ కానీ లేకపోతే మూపులు వెహికల్ మీద ట్రాన్స్ఫార్మర్స్ పెట్టి మూవ్ చేసి రిస్టోర్ చేయడానికి అవసరమైన ప్రణాళికలు కూడా అన్నీ సిద్ధం చేసుకొని రాబోయే డెబ్బై రెండు గంటలు అందరు అప్రమత్తంగా ఉండాల్సిందిగా ఆదేశిస్తూ ఈ సమావేశంలో పాల్గొన్న మంత్రులకు ఉన్నతాధికారులు అందరికీ కూడా నేను ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను ధన్యవాదాలు గంటలు అప్రమత్తంగా ఉండాల్సిందే అన్ని డిపార్ట్మెంట్స్ అందరు అధికారులు డిపార్ట్మెంట్ హెడ్స్ అప్రమత్తం చేసి అప్లై చేసుకోవాలి ఎక్కడైనా లోతట్టు వస్తుందంటే కుటుంబాలను తక్షణమే తరలించాలి అదే విధంగా రిలీఫ్ వాళ్ళకి కావాల్సిన ఫుడ్ గానీ మెడిసిన్స్ కానీ ఏదైనా సమస్యలు వచ్చినా కూడా గా వాళ్ళని విద్య ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగడానికి లేకపోతే పశుసంపద నష్టం జరగడానికి అవకాశం లేకుండా అప్రమత్తం ఉంచాలి ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగడానికి వీలేదు అదేవిధంగా ఈ ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ ఎవరంటే వాళ్ళకి సహాయం అందించడానికి కలెక్టర్లు వీళ్ళందరూ కూడా లోకల్గా మీ దగ్గర ఉండే ఫండ్స్ డిజాస్టర్ ఫండ్స్ నుంచి ఇమ్మీడియట్గా వాడుకోండి చీఫ్ సెక్రటరీ గారితో ఉంటే గా ఫండ్స్ రిలీజ్ చేయడానికి రికార్డు వాడి వెల్కము ఆలోచించి ప్రజలకు సహాయం అందించడానికి అవసరమైన నిధులను కలెక్టర్లు ఖర్చు పెట్టండి దాంతోనే ఇది చేసుకోండి అదేవిధంగా ఎనర్జీ డిపార్ట్మెంట్కు ఈ ఈ తరగాలు కానీ వర్షాలు వచ్చినప్పుడు కరెంటు డిస్కనెక్ట్ అయ్యి పోలు పడిపోవడము ట్రాన్స్ఫార్మర్లు కాల్పోవడం జరుగుతుంది ఎక్కడికక్కడ అప్రమత్తం పెంచాలి ఎక్కడ రిస్టోర్ చేయాలి మొబైల్ ట్రాన్స్ఫార్మర్స్ రెడీగా పెట్టుకోవాలి ఎక్కడికక్కడ పవర్ చేయాలని అవసరమైతే ఇచ్చేయని పవర్ రిస్టోర్స్ చేయలేకపోతే అవసరమైతే జనరేటర్స్ తోనైనా కూడా మీరు వాళ్ళని అప్రమత్తం చేసి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఎక్కడైనా విద్యుత్ కానీ లేకపోతే తాగునీటి కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ వీటి అన్నిటిని మీరు అప్రమత్తం చేసుకోవాలి నిరంతరం పర్యవేక్షిస్తుండాలి ఒక డిపార్ట్మెంట్ నాకు తెలుసు ఒక డిపార్ట్మెంట్ అని కానీ ఫైర్ డిపార్ట్మెంట్ కానీ నేషనల్ డిజాస్టర్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే స్టేట్ డిజాస్టర్ ఇప్పుడు మనం సొంతంగా స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా మొత్తం అంతా ట్రైనింగ్ ఇచ్చి ఆల్మోస్ట్ థౌజండ్ ఫోర్స్ మనం ట్రైనింగ్ ఇచ్చుకున్నాం దాదాపుగా రెండు వేల మంది అందుబాటులో ఉందో ఏ ఏరియాలలో ఏ జిల్లాలలో అత్యధికంగా వర్షం పడే అవకాశం ఉందో ఆ ఏరియాలను పూర్తిగా మీరు ముందే గుర్తించి వీళ్ళని అక్కడికి తరలించండి ఒకవేళ ఎక్కడైనా అత్యంత అత్యవసర పరిస్థితులు ఏదంటే ఏర్ ముఖ్య చేయడానికి అవసరమైన హెలికాప్టర్లు కానీ వీటిని కానీ ఆర్మీ నుంచి కానీ ఏదైనా చేసుకునేది ఉంటే కూడా మీరు ముందే కోఆర్డినేషన్ చేసి పెట్టుకోవాలి డిజాస్టర్ నుంచి అరుణ్ కుమార్ గారు అదేవిధంగా చీఫ్ సెక్రటరీ గారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో కూడా ప్రాపర్గా పెట్టుకోవాలి లాస్ట్ టైం మనకు ఊహించని విధంగా ఖమ్మం జిల్లాలో రెండు గంటలలో నలభై రెండు సెంటీమీటర్లు వస్తే బాడీ దాదాపు దాంతో పూర్తిగా అకలాచీకలం అయిపోయింది ఖమ్మం దాంట్లో కొత్త కలెక్టర్లు వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో అక్కడ సహాయం అందించకపోవడం వల్ల కొంత నష్టం జరిగింది ఈసారి అట్లాంటి తప్పిదాలు జరగడానికి వీలు లేదు అందరు కలెక్టర్లను అలర్ట్ చేస్తున్నా చీఫ్ సెక్రటరీ గారు కూడా నేను ఆదేశాలు ఇస్తున్నాను ఎక్కడెక్కడైతే ఈ జిల్లాలో అత్యధికంగా వర్షం పార్టీ ఇప్పుడు వాతావరణ శాఖ ఇచ్చిందో మీరు స్పెషల్ ఆఫీసర్ని డెప్యూటీ చేయాలి సీనియర్ ఐఏఎస్లను అంతకుండా అక్కడ కలెక్టర్లుగా పనిచేసిన వాళ్ళను లేకపోతే ఆ ప్రాంత పట్ల పూర్తి స్థాయిలో అవగాహన ఉన్న వాళ్ళను కొంత పర్యవేక్షణ కోసం అధికారులను నియమించడంతో కూడా ఏమవుతుందంటే ఆ కలెక్టర్కి హెల్పింగ్ హ్యాండ్ లాగా ఉంటుంది కింద సిస్టమ్ కూడా రన్ చేయడానికి ఉంటుంది కాబట్టి రాబోయే డెబ్బై రెండు గంటలు ఈ విధంగా తీసుకోండి అదేవిధంగా అన్ని శాఖలకు సంబంధించిన ఉద్యోగుల సెలవులను అన్నిటిని కూడా రద్దు చేయండి అందరూ డ్యూటీలో చేరాల్సిందే అదేవిధంగా మీరు హెల్ప్ లైన్ ఒక ఇది హైదరాబాద్ హైదరాబాద్కి గ్రేటర్ హైదరాబాద్ ఈ ప్రాంతానికి హైదరాబాద్ కానీ రూరల్ కానీ ఒక మీరు హెల్ప్ లైన్ అత్యవసరంగా హెల్ప్లైన్ కూడా ఒకటి అనౌన్స్ చేసి ప్రజలకు అందుబాటులో పెట్టండి ఎమర్జెన్సీ కాల్స్ ఏమైనా ఉంటే తీసుకోవడానికి అవసరమైన చర్యలు తీసుకోవడానికి చేసుకోవాలి మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా మీరు మెడిసిన్స్ కానీ ట్రీట్మెంట్ కానీ ఎమర్జెన్సీలో ఎవరికైనా ఏమన్నా అయితే అత్యవసరంగా వాళ్ళకి ట్రీట్ చేయడానికి కూడా డాక్టర్లు అందరికీ కూడా మీరు అప్రమత్తం చేసి పెట్టుకోవాలి ఎక్కడైనా ఏదైనా యాక్సిడెంట్ కానీ ఇన్సిడెంట్ కానీ లేకపోతే ఏదైనా పరిస్థితుల్లో ఎమర్జెన్సీ ఎవరికైనా వైద్యం అందించాల్సి వచ్చినా మెడిసిన్ చేయాల్సి వచ్చినా ఏది చేయాల్సి వచ్చినా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా కంప్లీట్గా అప్రమత్తంగా ఉండాలి కావాల్సిన అన్ని వసతులను మీరు ఏర్పాటు చేసుకోండి అదేవిధంగా చివరగా గ్రేటర్ హైదరాబాద్ అంటే రాచకొండ కావచ్చు సైబరాబాద్ కావచ్చు హైదరాబాద్ మేజర్ ఇక్కడనే వర్ష వర్షాలు వర్షాలు నీళ్ళంతా రోజెత్తికి రావడం దాంట్లోని లోతట్టు ప్రాంతాల కాలనీలు పొందడం మన మూసి పరివార్త ప్రాంతంలో కూడా ప్రమాదాలు జరగడం గతంలో నాగోళ్ళు ఎల్పి నగర్ ప్రాంతంలో మనుషులు కొడుకుపోయిన సంఘటనలు ఉన్నాయి కాబట్టి పోలీస్ కమిషనర్లు కూడా అక్కడ జనాలను పోకుంటా ఎక్కడైతే ప్రమాద స్థాయికి డీలు చేరుకుంటా అక్కడ ట్రాఫిక్ను ప్రజల్ని పోయకుండా ఆపడానికి పోలీస్ ఫోర్సెస్ కూడా పెట్టాలి సిటీ ట్రాఫిక్ను చేయడానికి ఫిజికల్ పోలీసింగ్ కూడా అవసరం ఉన్నతాధికారులు కూడా ఫీల్డ్ మీద ఉండాలి ఉన్నతాధికారులు పర్యవేక్షిస్తున్నారంటే మిగతా అందరూ కూడా వస్తారు కాబట్టి రెగ్యులర్ పోలీసులు కూడా ఈ దీంట్లో భాగస్వామ్యం తీసుకోవాలి నాట్ ఓన్లీ ట్రాఫిక్ పోలీస్ నార్మల్ టైంలో ట్రాఫిక్ పోలీస్ విల్ టేక్ కేర్ ఆఫ్ ట్రాఫిక్ రెగ్యులేషన్ రెగ్యులరైజేషన్ కానీ ఇది స్పెషల్ సిచ్యువేషన్ కాబట్టి రెగ్యులర్ పోలీస్ ల్యాండ్ ఆర్డర్ పోలీసులు కూడా ఈ మూడు కమిషనర్ అయిన కింద అందరినీ అప్రమత్తం చేసి పోలీసులు అందరూ కూడా దీంట్లో ఉండాలి కంట్రోల్ రూమ్లో కూడా కంట్రోల్ రూమ్ ఇన్ఛార్జ్లకు కంట్రోల్ రూమ్లో ఉన్న వాళ్ళకు ఎప్పటికప్పుడు సిటీ అంతా ఏరియాలో ఉందో అత్యవసరమైన పరిస్థితులను ఇచ్చేసుకొని వాళ్ళందరినీ అప్రమత్తం చేసుకుంటూ పోతుండాలి అదేవిధంగా హైదరాబాద్ నుంచి మీరు ఈ ఎఫ్ఎం రేడియోలకు వీటికి కూడా అలర్ట్స్ ప్రకటించండి వాళ్ళకి చెప్తే వాళ్ళు ట్రాఫిక్తో పాటు ఎక్కడ కనుక వర్షపాతం ఉంది ఎక్కడ బ్రిడ్జులు ఉన్నాయి ఎక్కడ బ్రిడ్జులు లేకపోతే మొత్తము అక్కడ పోవడానికి అవకాశం లేని ప్రాంతాలు ఉంటే కూడా వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసి రేడియో సమాచారం కానీ టీవీలలో కూడా అలర్ట్ చేయించడం కొంత కోఆర్డినేషన్ మీడియా కోఆర్డినేషన్ అదేవిధంగా ప్రజల్ని భయపెట్టే వార్తలు కూడా ఎవరన్నాస్తే ఐఎన్పిఆర్ కమిషనర్ గారు కూడా నేను సూచన చేస్తున్నా మీరు ఒక టీమ్ని పెట్టుకొని ఎవరైనా ఒక భయానక వాతావరణం సృష్టించడానికి తప్పుడు వార్తలు ఎవరైనా ప్రసారం చేస్తే ఇమ్మీడియట్గా ఆ ఛానల్స్ని కానీ వాళ్ళని కానీ మీరు ఇమ్మీడియట్గా అప్రమత్తం చేసి వాళ్ళకి సమాచారం అందించండి కాదు కూడా వాళ్ళు ఏదైనా చేస్తే ఇమ్మీడియట్గా ఏం చర్యలు తీసుకోవాలో ఐఎన్టీఆర్ వైపు నుంచి కూడా దీంట్లో ఉండాలి మీరు సమాచారం ఇవ్వనప్పుడు వాళ్ళు ఏదో ఒకటి వేస్తారు మీరే అందుబాటులో ఉండే సమాచారం తెచ్చుకొని వాళ్ళకి సమాచారాన్ని అందిస్తే వాళ్ళ వాస్తవాలను కూడా ప్రకటించే అవకాశం ఉంటుంది కాబట్టి ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ సిపిఆర్ఓలు వీళ్ళందరూ కూడా సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీడియా ద్వారా కూడా ప్రజలకు చేరేటట్టు మీడియాను కూడా అప్రమత్తం చేయడం మీడియా కూడా సమాచారం అందించే కార్యక్రమాలను కూడా తీసుకోవాలి వీళ్ళందరినీ కోఆర్డినేషన్ చేయడానికి చీఫ్ సెక్రటరీ గారు డీజీ గారు కమిషనర్లు మీరు ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని ఎప్పటికప్పుడు ఆ గ్రూప్లో మీరు డిస్కషన్ చేసుకొని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడానికి కూడా అవసరమైన దీంట్లో కూడా మీరు ఒక కోఆర్డినేషన్ లాగా ఉండాలి ఎందుకంటే ఒకసారి ఫోటో కలుస్తారు కలవరు లేకపోతే సిగ్నల్ బ్రేక్ అయ్యి ఇది ఏదైనా ప్రాబ్లమ్ వస్తే కూడా మీరు ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని డిజాస్టర్ మేనేజ్మెంట్ కోసం నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్ని అడ్ర చేయడానికి అవసరమైన ఒక గ్రూప్ క్రియేట్ చేసుకోండి కన్సర్ మినిస్టర్స్ అందరు అందుబాటులో ఉంటుంది నేను కూడా అందుబాటులో ఉంటాం ఈ హైదరాబాద్ రంగారెడ్డి ఇత్యాది మినిస్టర్లు కూడా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటారు ఎందుకంటే ఈ ఏరియా మేజర్గా ట్రాఫిక్ ఈపి మూసి నాలాలు ఇవన్నీ కూడా ఇష్యూస్ ఉన్నాయి ఇద్దరు ఇన్ఛార్జ్ మినిస్టర్ కూడా అప్రమత్తంగా ఉంటారు మీకు అందుబాటులో ఉంటారు మిగతా అధికారులు అందరూ కూడా ప్రాపర్గా మీరు కోఆర్డినేషన్ చేసుకోవాలి చీఫ్ సెక్రటరీ గారు మీరు కూడా అన్ని డిపార్ట్మెంట్లో ఇచ్చేయండి ఇంపార్టెంట్ డిస్ట్రిక్ట్స్ హెవీ రైన్స్ ఉన్న రెడ్ అలర్ట్ ఉన్న దాంట్లో మాత్రం సీనియర్ ఆఫీసర్లను మీరు కొంతమందిని డెప్యూట్ చేయాలి దాంతో ఇలా ఉంటే తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా మీరు వాటర్ ఇంట్లో అప్పుడు కాలిఫికేట్ చేసుకొని ఎప్పటికప్పుడు పెట్టడం కానీ లేకుంటే వాటర్ని లైన్ చేయడం కానీ ఎక్కడికక్కడ విడుదల చేయడం చేయడం కానీ ఉంటుంది మీరు చాలా వరకు వెళ్ళానంటే ఇప్పుడు గోదావరిలో కృష్ణలో ఫ్లో ఎక్కువ లేదు కాబట్టి వర్షం వచ్చినా నష్టం లేదనేదైతే ఆలోచనలు చూడో రీసెంట్ డేస్లో క్లౌడ్ బస్ వల్ల ఎక్కువ డ్యామేజ్ అవుతుంది వాటిని అప్రమత్తంగా ఉండాలి ఇప్పుడు అత్యధికంగా మన మన సిస్టమ్ అంతా ఇరవై నాలుగు గంటలకు రెండు సెంటీమీటర్లు వర్షం కురిస్తే సరిపోయే వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నాం మనం పట్టణాల కానీ రెండు గంటలలో ముప్పై నలభై సెంటీమీటర్లు వచ్చినప్పుడు మనకున్న డ్రైనేజ్ వ్యవస్థ కానీ మనకున్న రోడ్ల వ్యవస్థ కానీ సరిపోదు దాంతోనే ఏమవుతుందంటే పూర్తి స్థాయిలో ఎంత మీరు అటెండ్ చేసినా ఓటర్ మీద మొత్తం నీళ్లు నిలిచిపోతున్నాయి కాపీపోతుంది దాన్ని దృష్టిలో పెట్టుకొని వీలైనంత మీద చీఫ్ గారికి సూచన చేస్తున్నా స్కూల్స్ కాలేజెస్ కూడా కఠినంగా గా నడపాలా హాలిడేస్ ఇవ్వాలా పరిస్థితిని బట్టి ఎంచనా వేసుకోండి అదే విధంగా ఐటీ ప్రొఫెషనల్స్ కూడా వర్క్ ఫ్రం హోమ్ చేయడానికి అవకాశం ఉంటే వాళ్ళని కూడా అప్రమత్తం చేయండి వీలైనంత మేరకు ప్రజల్ని రోడ్ల మీదకి రాకుండా జాగ్రత్తగా సేఫెస్ట్ ప్లేస్ లో డిపార్ట్మెంట్ పరంగా అప్రమత్తం చేయండి మీరు కూడా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ నేను స్పెషల్ సెక్రటరీ ఐటీ అండ్ వాళ్ళ కూడా సంజయ్ కూడా నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నా శ్రీధర్ గారితో కోఆర్డినేట్ చేసుకొని ఐటీ కంపెనీలు కూడా వీలైతే నెక్స్ట్ రెండు మూడు రోజులు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవడానికి అవకాశం ఉంటే దాన్ని కూడా ఎగ్జామిన్ చేయమని వాళ్ళకి చెప్పండి వాళ్ళని అలా చేయండి సెబ్రవర్ కమిషనర్ కూడా ఆ ఏరియాలో ఐటీ కంపెనీకి టచ్లు ఉంటాయి కాబట్టి వీలైతే సెబ్రవర్ కమిషనర్ గారు కూడా వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకొని వీలైనంత మేరకు వర్క్ ఫ్రమ్ హోమ్ అయ్యేటట్టు చూడండి దాంతోనే రోడ్ల మీదకి కొంత ట్రాఫిక్ తక్కువ ఉంటే హ్యాండిల్ చేయడం ఈజీ అవుతుంది స్కూల్స్ అండ్ కాలేజెస్ కూడా పరిస్థితి బాగాలేకపోతే అవసరమైతే సెలవులు ప్రకటించైనా రెండు రోజులు వాటిని లైన్ చేసుకోవడానికి అవసరమైన వాటిని కూడా మీరు చర్యలు తీసుకొని ఇచ్చేయండి దీని ప్రకారం ఏ చిన్న ప్రాణ నష్టం ఆస్తి నష్టం సంపద నష్టం ఎలాంటివి జరగడానికి వీ లేదు జంట నగరాలలో పాత భవనాలు ఏమైనా ఉంటే కూడా జనాన్ని అక్కడ నుంచి ఖాళీ చేయించండి చాలా కొన్ని చాలా పురాతన శిథిలావస్థకు వచ్చిన భవనాలు ఉన్నాయి ఈ అత్యధికంగా వర్షపాతం ఉన్నప్పుడు కూలిపోయి దాని కింద ప్రజలు చనిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి అట్లాంటివి ఏమైనా ఉంటే మీ జోనల్ కమిషనర్స్ని డెప్యూటీ కమిషనర్స్ని కూడా అప్రమత్తం చేసి ఆ ప్రాంతంలో ఎవరిని లేకుండా ఖాళీ చేయించండి విద్యుత్ శాఖ కూడా ఇంపార్టెంట్ చాలా వరకు హైదరాబాద్లో వర్షాలు రాగానే చెత్త కూడిపోయి కరెంటు పోల మీద పడి అవి కూలిపోయి కరెంటు పోయే అవకాశం ఉంది కాబట్టి ఎప్పుడే ఆ కరెంటును పునరుద్ధరించడానికి అవసరమైన చర్యలు కూడా తీసుకోవాలి లేకపోతే మోగుడు నా వెహికల్ మీద ట్యాంకర్ నచ్చి పెట్టి మూవ్ రిస్టోర్ చేయడానికి అవసరమైన ప్రణాళికలు కూడా అన్ని సిద్ధం చేసుకొని రాబోయే డెబ్బై రెండు గంటలు అందరు అప్రమత్తంగా ఉండాల్సిందిగా ఆదేశిస్తూ ఈ సమావేశంలో పాల్గొన్న మంత్రులకు ఉన్నతాధికారులందరికీ కూడా నేను ఈ